మనుషులలో భక్తి భావాన్ని, మానవత్వాన్ని పెంచడానికి ప్రవచనాలు ఎంతో ఉపయోగపడతాయని ప్రముఖ ప్రవచనకర్త ఆచార్య రంగనాథ్ అన్నారు. ధనుర్మాసాన్ని పురస్కరించుకుని tirupatiలోని అన్నమాచార్య కళామందిరంలో ప్రతిరోజు ఆచార్య రంగనాథ్ ఆధ్వర్యంలో తిరుప్పావై ప్రవచనాలు నిర్వహిస్తున్నారు. ధనుర్మాసాన్ని పురస్కరించుకుని tirupatiలోని అన్నమాచార్య కళామందిరంలో ప్రతిరోజు ఆచార్య రంగనాథ్ ఆధ్వర్యంలో తిరుప్పావై ప్రవచనాలను నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా బుధవారం ఉదయం భగవంతునికి భక్తులు ఎలా చేరువవ్వాలో వివరించారు. ప్రతి మనిషి సంపూర్ణంగా భగవంతునిపై భక్తి భావాన్ని పెంపొందించుకున్నప్పుడు అతనిలో మానవత్వం పరిమళిస్తుందని, అది లోక కళ్యాణానికి దారితీస్తుందని వివరించారు. స్థానిక రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండ్రాల గోపినాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రవచనకర్త ఆచార్య రంగనాథ్ని ఘనంగా సత్కరించారు. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్న ప్రసాదాలను వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ద్వారం లక్ష్మి, టీచర్ తిరుమలయ్య, కేఎన్ రాజా, దేశా నాగేశ్వరరావు, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, నరసింహ యాదవ్, ఈశ్వరరెడ్డి, శ్రీనివాసరెడ్డి, కస్పా పద్మనాభం, సామ్రాజ్యం, సురేష్ స్వామి, చిత్రపు హనుమంతరావు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. స్థానిక అన్నమాచార్య కళామందిరంలో తిరుప్పావై ప్రవచనాలు 30 రోజుల పాటు ధనుర్మాసంలో పండగ నెలలో ప్రతి సంవత్సరం తిరుమల tirupati దేవస్థానం ఆల్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ ప్రవచనాలు, ఈ తిరుప్పావై ప్రవచనాలు ఎంతో గొప్పగా జరుగుతున్నాయి. ఇంకా పండగ నెల వరకు, ఇంకా 13వ తేదీ వరకు జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించి భక్తి మార్గంలో మనం అంతా పొందేదానికి ఇది చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా ఈ చక్రవర్తి రంగరాజన్ గారు ఈ తిరుప్పావై ప్రవచనాలను మనకెంతో బాగా అర్థమయ్యే విధంగా బాగా విశదీకరిస్తున్నారు. ఈ ఉదయం 7 నుంచి 8 వరకు ఈ అన్నమాచార్య కళామందిరంలో ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ తిరుప్పావై ప్రవచనాలను విని మనం భక్తి మార్గంలో వెళ్ళేదానికి ఇది ఎంతో సుగమంగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనకి ఎంతో కలుగుతుంది. ఈ ఉదయం వచ్చి ప్రవచనాలు వినడం ద్వారా మనకి ఎంతో ముక్తి కలుగుతుంది. అందరూ వచ్చి ఈ ఇంకా 13వ తేదీ వరకు ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రవచనాలని వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
పరమ పవిత్రమైనటువంటి ధనుర్మాస వ్రతం అనేది అన్నమాచార్య కళామందిరంలో చాలా చక్కగా జరుగుతున్నది. ఈనాడు 24వ పాశురం గోదాదేవి రచించిన తిరుప్పావైలో. ఇది మంగళాశాసన పాశురంగా పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే ఆనాడు దేవదేవుడు ఆశ్రితుల కొరకు చేసినటువంటి ఆ వీరకృత్యాలంతా కూడా ఈనాడు గోదాదేవి ప్రస్తావిస్తూ అటువంటి స్వామికి మంగళాల్ని పలుకుతూ ఉన్నది. ఇటు ఇక్కడ మొత్తం తిరుప్పావై ఒక్కసారి మనం పరిశీలిస్తే నామ సంకీర్తనమే ప్రధానంగా కనిపిస్తూ ఉంటుంది. ఆ గోవింద గోవింద అని చెప్పడం, నారాయణ అని చెప్పడం, కేశవ అని చెప్పడం, ఇట్టి అద్భుతమైనటువంటి ఈ వ్రతంలో కలియుగంలో నామ సంకీర్తనమే ప్రధానమైనటువంటి విషయాన్ని తెలియజేసినటువంటి ఘనత గోదాదేవికే ఉన్నది. పరమపదనాథుడికి పల్లాండు పాడినటువంటి పెరియాళ్వార్ల యొక్క పుత్రికగా ఈవిడ వెలుగొందుతున్నది. ఇట్టి అద్భుతమైనటువంటి తిరుప్పావై ఉపన్యాసం అనేది మనకు తిరుమల దేవస్థానముల ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు ద్వారా అన్నమాచార్య కళామందిరం నిర్వహింపబడుతున్నది.